రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం Erragadda పశువుల సంతలో ఉన్నామండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా దూడలు అయితే కనబడుతున్నాయి. ఒక 10 దూడలు దాకా ఉంటాయి. ఏజ్ వచ్చేసి 10 మంత్స్ నుంచి 12 మంత్స్, 13 మంత్స్ ఉన్న ఏజ్ ఉన్న దూడలు అని చెప్పారు మనకి. ఇక్కడైతే వేరే మాట్లాడుతున్నారు, చూసుకోవచ్చు. వీటి మదర్ milk కూడా చూసుకోవాలి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అవుతుండదు. దూడలు చూసుకోవచ్చు, కొన్ని కొమ్ము దగ్గర ఉంటాయి, కొన్ని కొమ్ము ఎడమ ఉంటాయి. కొమ్ము ఎడమ ఉంటాయి, లోకల్ బ్రీడ్ అండి. జాగ్రత్త చూసుకోండి. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ ఉంది. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అవుతుంది. ఇలా మేల్స్ కూడా ఉంటాయి. మేల్స్ కూడా ఒక 2 ఉన్నాయి, ఫిమేల్స్ కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా దూడలు అయితే బేరం మాట్లాడుతున్నారు. రేటు విషయం అయితే 15,000 నుంచి 25,000 వరకు ఉన్నాయని చెప్పారు. రేటు చూసుకోవచ్చు మీరు. మేల్స్ ఉన్నాయి ఇందులో, ఫీమేల్స్ రెండు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే Erragadda పశువుల సంతలో ఉన్నాము. ఫుల్ వీడియో కూడా మీరు చూసుకోవచ్చు, మన ఛానల్లో ఉంటుంది. పూర్తి సూడి గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి, పాడి గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి అనే విషయాలు కూడా మనం అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి దూడలు ఎక్కడైనా కూడా మనకి మార్కెట్లో ఈ మార్కెట్లో వచ్చేసి ఈ వీటి రేట్ వచ్చేసి 15,000 అండి. 15,000 నుంచి 20,000 వరకు ఉన్నాయి. ఇంకా దిగుతున్నాయి, లోడ్లు అయితే దిగుతున్నాయి. దూడలు చూసుకోండి. బేరం మాట్లాడుతున్నారు రైతులు వచ్చి బేరం అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్, మిల్కింగ్ buffalo. ఇదైతే పాలిచ్చే గేదెనే ఇది, కాకపోతే దూడలేదు దీని కింద. వీటి కూడా పాలిచ్చే గేదెలు, ఇవన్నీ కూడా పాలిచ్చే గేదెలే. దూడలు అయితే కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా దూడలు కొన్నిటికి ఉన్నాయి, చూసుకోండి మీరు. ముందైతే కట్టేస్తారు దూడలు ఉన్నవి. పాలు చెక్ చేసుకోండి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నా లేదా చెక్ చేసుకోండి. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు ఎక్కడ కూడా, ఈ మార్కెట్లో కూడా ఫిక్స్ ఏమి ఉండదు. మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు ఫుల్ వీడియో కూడా ఇంకా వస్తుందండి, అప్లోడ్ అవుతుంది. ఒకసారి అయితే ఈ వీడియో చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజీ కూడా ఉన్నాయి, వాటిని కూడా ఫాలో అవ్వండి. అప్డేట్ అయితే ఇస్తుంటాము. ఫుల్ వీడియో పెడతానండి. సరే అయితే ఈ వీడియో అయితే చూడండి. Thank you.